నమస్తే, TV15 news కు స్వాగతం. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు కనీసం మంచినీళ్లు ఇవ్వకుండా మురికి నీళ్లను అరికట్టలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలు పిట్టలాగా రాలుతుంటే చోద్యం చూస్తున్న కార్పొరేషన్పై ఆగ్రహం వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ.
మున్సిపల్ కార్పొరేషన్ అంటే ప్రతి పౌరుడికి కావాల్సిన కనీస అవసరాలు సమకూర్చేటటువంటి కార్పొరేషన్. కానీ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ నిరంతరం ప్రజలకు మురికి నీళ్ళు ఇచ్చి, డయారా వ్యాధిని తీసుకొచ్చి ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉంటే చోద్యం చూస్తూ ఉంది. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో డయారా వ్యాధి వస్తూ ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరించినప్పుడు కూడా నిర్లక్ష్యం వహించినందువల్ల దాదాపుగా 13 ప్రాణాలని పోగొట్టుకున్నటువంటి చరిత్ర. కానీ ఈ రోజున గడిచిన 15 రోజుల నుంచి మురికి నీళ్లతో గుంటూరు నగర ప్రజలు అతలాకుతలమైనా కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఈ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, పాలకవర్గం ప్రజల మీద పిడుగుపాటుగా పెంకు మీద, గంప మీద, చివరికి చెత్త మీద పన్నేసి వాళ్ళ నడ్డి ఇరుస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి పాలక వర్గం ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి కమిషన్లతో ప్రజలు దోచుకుంటారు. కానీ ఇవాళ కనీసం మంచి నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ గుంటూరు కార్పొరేషన్ నిద్రపోతుందంటే ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. అందుకోసమే ఇవాళ ఒక పద్మ అనేటటువంటి వలస కుల వలస జాతి వాళ్ళు ఇవాళ వీళ్ళు మురికి నీళ్ల వల్ల, వాంతులు విరోచనాల వల్ల గడిచిన 10 రోజుల నుంచి వాంతులు విరోచనాలతో ఇద్దరు మరణించినటువంటి సంఘటనలు, దాదాపుగా 40-50 మంది ఇవాళ హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పరిస్థితి. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నిర్లక్ష్యం వహించినటువంటి కార్పొరేషన్ అధికారుల మీద, పాలక వర్గం మీద కోర్టు సుమోటోగా స్వీకరించి కేసును వెంటనే బుక్ చేయాలని, వెంటనే కార్పొరేషన్ అధికారులు ఈ యొక్క చనిపోయినటువంటి కుటుంబాలకి ఇది ప్రభుత్వ హత్యగా భావించి ప్రభుత్వం కార్పొరేషన్ నిర్లక్ష్యం వల్ల చనిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి 25 లక్షల రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరొకసారి ప్రజల్ని ఒక గుంటూరు పౌరుడిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమ్మమాకండి కార్పొరేషన్ వాళ్ళని, మనం మన జాగ్రత్తలు తీసుకుందాం. ఈ మురికి వీళ్ళ యొక్క గుంతలు తవ్వినటువంటి గుంతల వల్ల ఎక్కడ పట్టినా ప్రతి మంచినీళ్ళ పైపులో మురికి కూపంతో నిండిపోయి ఉంది. దయచేసి చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. కాచి వడపోసుకొని తాగటానికి ప్రయత్నం చేయండి. ఇంకొక 10-15 రోజుల దాకా వీళ్ళ చేతుల్లో లేదు, వీళ్ళకి ఏం చేయాలో కూడా తెలియనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. నీళ్ల గురించి ఎంత పేదవాళ్ళైనా కూడా నీళ్ళని కాచి వడబోచుకొని తాగాలని, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాను.